బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే, చెర్రి చెయ్యేస్తే సినిమా బ్లాక్ బస్టరే, బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టరే, ట్రోలర్స్ కు రాడ్డు గట్టిగా దింపాడులే. game changer సినిమా మీద నెగటివ్ ప్రచారం చేసిన వాళ్ళు, ట్రోలింగ్ చేసిన వాళ్లకు నోట్లో ముల్లంగి పడిపోయింది. సినిమా బాలేదు, శంకర్ మింగాడు, జబ్బారే జబ్బా, అబ్బారే అబ్బా అని నిబ్బగాళ్ళంతా తెగ చంకలు గుద్దుకున్నారు. ఆ గుటకగాళ్ళైతే మరీ మరీ చంకలు గుద్దుకున్నారు. కానీ ఏటైంది? ఆ ఏటైంది అంటున్నా. సినిమా ఫ్లాపు, సినిమా బాలేదు అని ప్రచారం చేసినా మొదటి రోజే వంద కోట్లకు పైగా వసూలు చేసింది game changer. అటు ఇటు నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది. ప్రతిదానికి అప్ప అప్ప అనుకుంటూ వస్తుంటారుగా నిబ్బాగాళ్ళు. ఏది ఇప్పుడు అనండి, అప్ప అప్ప. దిగిందా రాడ్డు? గట్టిగా దిగిందా? మొనగాడి సినిమా game changer. తెలంగాణలో బెనిఫిట్ షోలు లేవు, టికెట్ రేట్లు అంతంత మాత్రమే పెంచారు, ఎక్స్ట్రా షోలు లేవు. అటు ఏపీలో కూడా ఆ ఎర్రి పుష్పం సినిమాకి పెంచినంత టికెట్ రేట్లు పెంచలేదు. అయినా సరే దుమ్ము దులిపేశాడు game changer. మూడు వేలకు టికెట్ అమ్ముకుని అన్ని కోట్లు వచ్చాయి ఇన్ని కోట్లు వచ్చాయని పోస్టర్లు వచ్చేయడం కాదు, పెద్దగా ఎవరి సపోర్టు లేకుండా నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేసింది సినిమా. మెగా ఫ్యాన్స్ తొడగొట్టి చెప్పుకునే సినిమా game changer. పైగా స్మగ్లర్ సినిమాలో పదకొండు వేల స్క్రీన్స్ లో రిలీజ్ చేయలేదు, చాలా తక్కువ స్క్రీన్స్ లోనే రిలీజ్ చేశారు, మూడు భాషల్లోనే రిలీజ్ చేశారు. అయినా సరే బాక్సాఫీస్ దుమ్ము దులిపేసింది. గ్లోబల్ స్టార్ సత్తా ఏటో చూపించింది. అంతెందుకురా బాబా, మన నెల్లూరులో game changer all time record create చేసింది. మొదటి రోజు నూట మూడు షోలకి గాను కోటి పదిహేను లక్షలు వసూలు చేసింది. ram charan మీద నెల్లూరు వాళ్ళ ప్రేమ మామూలుగా లేదు పండి, గుండెల్లో ఎట్టుకున్నారు. తెలుగు ఆడియన్స్ కి సినిమా చాలా బాగా నచ్చిందని చెప్పడానికి ఇంతకన్నా ఏటి కావాలి చెప్పండి. గుటకాగాళ్ళ సినిమాని మన తెలుగు వాళ్ళు మెచ్చుకోలేదు. అక్కడెక్కడో గుటకాగాళ్ళ ఏరియాలో ఆడింది స్మగ్లర్ సినిమా. ఇక్కడ తెలుగులో ముక్కి ముక్కి సిల్లర రాల్చుకుంది. కానీ game changer సినిమాని తెలుగు ఆడియన్స్ గుండెల్లో ఎట్టుకున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. ram charan ఇంటా గెలిచాడు, రచ్చ కూడా గెలిచాడు. తమిళ హిందీలో కూడా game changer సినిమాకి మంచి కలెక్షన్లే వచ్చాయి. బాహుబలి రికార్డులు బద్దలు కొడతాం, రాజమౌళిని మించిపోతాం, ఇట్లాంటి బిల్లి బిత్తిరి కబుర్లు చెప్పలేదు. ఆ రికార్డుల్ని బద్దలు కొట్టామని చెప్పుకోవటానికి ఫేక్ కలెక్షన్లు అచ్చేయలేదు. నిజంగా న్యాయంగా ఎంత వసూలు చేసిందో చెప్పారు. పేటీఎం గాళ్ళు ఎంత పేకుడు పేకినా, నెగిటివ్ ప్రచారం చేసినా game changer ఈక కూడా పీకలేకపోయారు. ఆరో తరగతి పాఠం అని రాశాడు ఓ ఎదవ. గ్రేట్ గ్రేట్ అని చెప్పుకుంటుంటాడు ఇంకో ముదిరిపోయిన ముంజికాయగాడు. వాళ్ళిద్దరికీ నోట్లో సిలగడ దుప్ప పడింది. game changer సినిమా బాగుందని Times of India, Hans India, News eighteen, Mint, India Glitz, Hindustan Times లాంటి నేషనల్ మీడియా తెగ మెచ్చుకుంది. కానీ మన దగ్గర మాత్రం చిల్లరగాళ్ళు చిల్లర పుచ్చుకొని ఫేకు రాతలు రాశారు. సిగ్గుండాలి, బుద్ధుండాలి. యదవన్నర యదవలు. మంచి సినిమా మంచి సినిమానే ఆడిద్ది, జనం చూస్తారు. చెత్త సినిమా చెత్త సినిమానే. అన్ని కోట్లు ఇన్ని కోట్లు అని చెప్పుకున్నారుగా, ఏటైంది? అన్నీ మూసుకొని ఇంట్లో కూకునేలా చేసింది కర్మ. game changer లాంటి సినిమాల్ని తక్కువ చేసి మాట్లాడితే మడిసికి గొడ్డుకు తేడా ఏటుంటది? సినిమాలో చెడ్డగా ఏమైనా ఉంటే చెడ్డ సినిమా అంటే ఎవడైనా ఒప్పుకుంటాడు. కానీ సినిమాలో మంచి విషయం ఉందని చెప్పి చెడ్డగా ప్రచారం చేస్తే ఏటన్నట్టు? ఇంతకన్నా దిక్కుమాలిన మనుషులు ఇంకెక్కడైనా ఉంటారా? ఎవడేని పుల్లలెట్టినా సంక్రాంతి బరిలో game changer cinema blockbuster. అలాగే మిగతా సినిమాలు కూడా దుమ్ము లేపుతాయి, అందులో డౌటే లేదు.